మళ్ళీ ప్రూవ్ చేశారు మీరు అందరూ. అదొకటి. ఎన్ని విభేదాలున్నా, ఎన్ని పార్టీలు ఉన్నా, ఎంతమంది నాయకులు వచ్చినా మనందరం ఒకటి, అది గుర్తుపెట్టుకోండి. అదొక్కటే గుర్తుపెట్టుకోండి. ఒక ఊరిని శాసించాలంటే ఒక వైశ్యుడు శాసించగలడు. ఆ శక్తి మనలో ఉంది. అంత పెద్ద నాయకులు మనం. అందుకని వేసే ప్రతి ఓటు ఆలోచించండి, జాగ్రత్తగా ఓటేయండి, జాగ్రత్తగా మనకు నచ్చిన నాయకుడు తీసుకొచ్చి నిలబెట్టుకుందాం. ఒకటి. రెండు, ప్రతాపన్న గురించి చెప్పాలంటే ప్రతాపన్న నాకు చాలా క్లోజు. ముఖ్యంగా కోవిడ్ టైంలో నాకు చేసిన సహాయం అంటే నాకంటే పర్సనల్ నాకు కాదు, కావలి ప్రజలకి చేసిన సహాయం ఏది ఉందో అది అసలు చెప్పలేనంత సహాయం చేశారు నాకు. ఆ రోజుల్లో ఒక ఆక్సిజన్ కావాలంటే ఇక్కడి నుంచి ఫోన్ చేస్తే కలెక్టర్ గారికి 48 బండ్లు ఉన్నాయండి, మీది 49వ బండి కావాలి అన్నారు. ఒక్క ఫోన్ కాల్తో ప్రతాపన్న నేరుగా తీసుకుపోయి 3 లారీల ఆక్సిజన్ తీసుకొచ్చి నా హాస్పిటల్ పెట్టారు. ఒక 400-500 మంది మేము కాపాడగలిగామంటే ఆ రోజుల్లో జస్ట్ ఆ రోజు ఉండే ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో మన ప్రతాపన్న చాలా సహాయం చేశారు, ఆర్థికంగా సహాయం చేశారు. మెయిన్ అప్పుడు డబ్బు కంటే మెయిన్ ఏంటంటే వ్యవస్థ రన్ చేయడం చాలా కష్టమైంది మాకు. ఏ దొరకాలన్నా కష్టమే. ఒక మాస్క్ దొరకాలంటే కష్టం, ఒక సిరింజ్ దొరకాలంటే కష్టం, ఒక ఇంజక్షన్ తెప్పించుకోవాలంటే కష్టం. ఎక్కడెక్కడో ఫోన్ చేసి ఎక్కడెక్కడి నుంచి బండ్లు తెప్పించి మధ్యరాత్రి ఆపి ఫ్లూయిడ్స్ సెలైన్స్ తెప్పించి ఒక్క ఫోన్ కాల్తో డే నైట్ మేము మేల్కొన్నాం డాక్టర్లుగా. కానీ ప్రతాపన్న కూడా మాకు అదే సాయం చేశాడు. ఏ టైంలో ఫోన్ చేసినా డాక్టర్ గారు ఏం కావాలి, మీకు ఏం కావాలి అది. ఇంకోటి, ప్రతాపన్న చాలా మంచి వ్యక్తి, అది అందరూ తెలిసిందే. దాని గురించి ఏమి ఎవరు మనం ఏం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మంచి వ్యక్తి కాకపోతే 10 ఏళ్ళు మనం గెలిపించంగా. అది. సో ఇంకొక టర్మ్ కూడా అన్నని గెలిపిద్దాం అందరం. కంపల్సరీ అన్న మనకు సాయం చేస్తాడు, దాంట్లో ఇబ్బంది ఏం లేదు. చిన్న చిన్న ఉంటే పక్కన పెట్టి అందరం కలిసి వైశ్యులు కలిసి ఒక నిలబెట్టేదానికి అది నేను కోరుకున్నాను. వైశ్యులు అందరూ ఎస్ ఒకరిని సపోర్ట్ చేస్తే వాళ్ళు ఎమ్మెల్యే అవుతారు అని మనం ప్రూవ్ చేయాలి టౌన్లో. అది. సో అన్నకు ఆల్ the best చెప్తున్నాను. Thank you.